సారమ్మలను.
దేవుడు చేసిన ఉపకారములను దేనిని మరువకుమా.
నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
దేవుడు చేసిన ఉపకారములను దేనిని మరువకుమా. దేవుడు చేసిన ఉపకారములను నీకు కావలనా? ఈ సంతోషము నీకు కావలనా? ఈ సంతోషము నీకు కావలనా?
నీవు ఎరుగకుంటివి, నేను ఎరుగకుంటిని, ప్రభువు దర్శించిన కాలం, ప్రభువు దర్శించిన కాలం. అయ్యో
చేతిలో నేను భూషణ కిరీటమై రాజకీయ మకుటమై వాడబడుచున్న పరిశుద్ధ ప్రజని విసర్జింపబడనని,
పరిశుద్ధ ప్రజయని విసర్జింపబడనని కొత్త పే
క్రియలన్నీయు లయపరచుటకు దిగి వచ్చెను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు రక్తము కార్చెను. అపవాది క్రియలన్నీయు లయపరచును. పాపమును ఒప్పుకొనినా యేసు మన పాపములకే కాదు. పాడుము దేవా, నీవే ప్రభుడవు నీకంటే నాకు, నీవే ప్రభుడవు నీకంటే నాకు క్షేమకరమేదయా. నీవే మా రక్షకుడవాని హల్లెలూయా పాడేదం. క్రీస్తు యేసు దయను ప్రభు, నీవే సృష్టికర్తవు, నీవే మా రక్షకుడవని.
పేరు మాధురి.
మాధవి.
ఇదే మాధురి కాదు, నా పేరు
నీ పేరేం పేరు? నీ పేరు చెప్పు.
శారమ్మ.
శంకరమ్మ, సారమ్మ.
ఓకే, పేర్లు వద్దులే. నేను మనములు, మనమరాళ్ళు, కోడళ్ళు, కొడుకులు.
ఆనమ్మ.
ప్రభు నిన్ను కొనియాడేదం అన్ని వేళలయందున, నిన్ను పూజించి కీర్తింతును. ఈ జీవిత యాత్రలో ఏమి సంపాదించినా మహిమా నీకే ఓ ప్రభు. ఇది.
నీవు ఎన్నుకొని నీవు కార్చిన కలువరి రక్తం ద్వారా మా పాపాలన్నింటిని కడిగి నీ బిడ్డలుగా చేసుకున్నందుకే నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఆరాధిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రభా, మేము విగ్రహారాధికులని మమ్మల్ని వెలివేయలేదు తండ్రి. అయ్యా, నీవు మమ్మల్ని హక్కున చేర్చుకున్నావు దేవానికి స్తోత్రములు తండ్రి. అయ్యా, నీవు ఇంత మంచి దేవుడు మాకు దేవుడుగా ఉన్నందుకే నీకు స్తోత్రములు తండ్రి. ఇంత గొప్ప రక్షణ ఉచితంగా మీరు మాకు దయచేసినందుకే నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. మెస్సయ్య సంఘాన్ని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. నువ్వు ఏర్పరచుకున్న సంఘాన్ని తండ్రి, ఆనుకొని ఉన్న ప్రతి కుటుంబాన్ని నాయన పేరు పేరున ఆశీర్వదించండి, దీవించండి దేవానికి స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మరి ప్రభా, జీవిత కుటుంబాన్ని బట్టి, వారి కుమార్తె కుటుంబాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అలాగే నాయన, ఇంకా కొంతమంది పేర్లు నాకు గుర్తులేవు తండ్రి. మరి వారు వారు ఏ ఇల్లు అయితే దర్శించినామో ఆ ఇంటి వారు అందరినీ తండ్రి ఆశీర్వదించండి, దీవించండి.